Hi, good morning. అందరూ బాగున్నారా? నేను బాగున్నా. నేను మీ కుమారి. ఒక చిన్న మాట చెప్తా వినండి. ఈ సమాజం ఎలా ఉందంటే ఇప్పుడు ఈ మనుషులు ఏది చేసినా విమర్శిస్తారు. విమర్శించే వాళ్ళు ఎప్పుడు మన చుట్టూరే ఉంటారు. అది మంచి అయినా చెడైనా. మంచి చేసామంటే అబ్బో వీళ్ళంతటోళ్ళే లేరు అని పొగిడినట్టు విమర్శిస్తారు. అదే ఏదైనా చేసే దానిలో ఫెయిల్ అయిందనుకోండి, అబ్బా చేశారులే, మాకు ముందే తెలుసులే ఇది ఇలా అయిద్దని, మాకు తెలీదా, వీళ్ళే పెద్ద మేధావులు అనుకుని చేశారు అని విమర్శిస్తారు. అదే మనకు బాగా ఉండి అంతా క్లిక్ అయ్యి బాగా సక్సెస్ అయ్యామంటే, అబ్బా కుమారి భలే చేసింది, అదిగో వాళ్ళు భలే చేశారే, ఇలా అయిద్దా, ఇంత బాగుందా, మీరు భలే తెలివి కల్లోళ్ళండి ఇలా అంటారు. ఏవైనా అవే నోళ్ళు కదండి విమర్శించడానికి. అంతే, మంచి అయినా అంటారు, చెడైనా అంటారు. మనం కూడా అంతే, మంచినైనా తీసుకోవాలి, ఒకవేళ అది చెడు ఎదురైనా తీసుకోవాలి, తప్పదు. జీవితం అన్నాక ఆటుపోట్లు ఉంటాయి. ఈ ఆటుపోట్లలో మనం ముందుకెళ్తూ ఉంటేనే కదా మన గమ్యం అనేది మనకు దొరికేది. Okay, bye.